Hello everyone, once again welcome back to our S S Telugu infra YouTube channel. మరోసారి మన ఛానల్లో ఈరోజు పద్దెనిమిది వందల ఎస్ఎఫ్టీ కలిగి ముప్పై ఆరు యాభై కొలతల్లో రెండు వందల గజాలకు పైగా ఉన్నటువంటి నాలుగు సెంట్లకు పైగా కట్టినటువంటి west facing double bedroom independent హౌస్ని అయితే మీకు ఈ వీడియో ద్వారా పరిచయం చేయబోతున్నాను. ఇక్కడ చూసేటువంటి హౌస్ అయితే ఈరోజు మనకి సేల్కుందండి. హౌస్ యొక్క ఫ్రంట్ వ్యూ అయితే చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. మనం మెయిన్ గేట్ ఓపెన్ చేసుకుని లోపలికి అయితే వచ్చాము. ఇక్కడ రైట్ సైడ్లో స్టేర్ కేస్ ఇచ్చారు. ఒక లాబీ అయితే కనిపిస్తుంది చూడండి ఫ్రంట్లో. అట్లానే లెఫ్ట్ సైడ్లో లాంగ్ లెంత్లో ఉన్నటువంటి కార్ పార్కింగ్ ఫెసిలిటీ అయితే కనిపిస్తుంది. ఇక్కడ హౌస్ క్వాలిటీ అండ్ కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుంది. అయితే అన్ని ఫెసిలిటీస్ కూడా చేరువలో ఉండాలి కదా. ఈ హౌస్ వచ్చేసరికి మనకి బస్ స్టాండ్స్కి, రైల్వే స్టేషన్స్, ప్రముఖ స్కూల్స్, కాలేజెస్ వీటన్నిటి కూడా చేరువలో ఉంటుంది. షాపింగ్ మాల్స్ కూడా నియర్ బైలో ఉన్నాయండి. ఇప్పుడు మనము ఈ ఇంటికి మెయిన్ డోర్ అయినటువంటి వెస్ట్ ఫేసింగ్ డోర్ దగ్గరికి అయితే వచ్చాము. గ్లాస్ ఫిట్టింగ్ డోర్స్ కూడా ఇచ్చారు. మెయిన్ డోర్ అనేది టేక్ వుడ్ డోర్తో డిజైన్ చేయడం జరిగిందండి. లోపలికి రాగానే విశాలమైనటువంటి హాలు, టీవీ యూనిట్ కబోర్డు, టాప్లో బ్యూటిఫుల్ పిఓపి ఫాల్ సీలింగ్ అయితే కనిపిస్తుంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి ఇంటిలోనికి. అట్లానే ఫ్లోరింగ్ అంతా కూడా గ్లాసీ ఫినిష్డ్ వర్టిఫైడ్ టైల్స్ అయితే యూజ్ చేశారు. ఇక్కడ ఈ హౌస్ అనేది కంప్లీట్గా ఫుల్లీ ఫర్నిచర్డ్ హౌస్ అండి. ఎట్లాంటి వర్క్ అయితే లేదనమాట ఇంట్లో. Electrical, wood work A to Z కంప్లీటెడ్గా ఫినిష్ అయ్యింది వర్క్ అంతా కూడాను. హాల్కి ప్రక్కగానే రెండు బెడ్రూమ్స్ అయితే ఉన్నాయండి. ఇవి ఆపోజిట్ డైరెక్షన్లో ఉన్నాయి. వెస్ట్ ఫేసింగ్ కనుక ఇదే మాదిరిగా ఉంటుంది. బెడ్రూమ్స్ యొక్క డోర్లు రాఫ్టర్స్తో ఫినిషింగ్ చేశారు. ఇప్పుడు చూసేటువంటిది మాస్టర్ బెడ్రూమ్ అండి. అంటే ఈ ఇంటిలో పెద్ద బెడ్రూమ్ ఇదే అన్నమాట. ఇక్కడ మనకి పదమూడు పన్నెండు సైజుల్లో గ్లాసీ ఫినిష్ వర్టిఫైడ్ టైల్స్ ఫ్లోరింగ్తో టాప్లో beautiful P O P fall ceiling with L E D lighting సపోర్టింగ్తో చాలా అంటే చాలా స్పేషియస్గా అయితే కనిపిస్తుంది బెడ్రూమ్ అనేది. ఇక్కడ వుడ్ వర్క్ అంతా కూడాను plywood with sun glass work అండి. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ అయితే చూద్దాము. ఇది ఈ ఇంటిలో రెండో బెడ్రూమ్ అండి. అంటే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్ యొక్క డోర్ కూడా రాఫ్టర్స్తో ఫినిషింగ్ చేయడం జరిగింది. ఈ బెడ్రూమ్ వచ్చేసరికి పది పదకొండున్నర సైజులో ఉంటుంది. టాప్లో beautiful P O P fall ceiling, ventilation కోసం విండోస్ కూడా ఇచ్చారు. ఈ బెడ్రూమ్లో మనకి స్లైడింగ్ కబోర్డ్స్ అయితే ఇచ్చారండి. అంటే రూమ్లో స్పేస్ తగ్గిపోకుండా బెస్ట్ అడ్వాంటేజ్ అనమాట ఇవి. ఇట్లా స్లైడింగ్ డోర్స్ అయితే ఇవ్వడం జరిగింది. రెండు బెడ్రూమ్స్కి రెండు అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. అదేవిధంగా బయట సైడ్ కూడాను ఒక వాష్రూమ్ అయితే ఉంది. ఈ హౌస్ యొక్క ప్రైస్ అనేది సెవెంటీ ఫైవ్ లాక్స్ అయితే చెప్తున్నారండి. నెగోషియేషన్ అయితే ఉంటుంది. అదేవిధంగా హౌస్ యొక్క లొకేషన్ కూడా చూసినట్లయితే మనకి గుంటూరు జిల్లాలోని గుంటూరులో గుంటూరు మున్సిపాలిటీ పరిధిలో ఉంది. గుంటూరు బస్ స్టాండ్ నుంచి పొన్నూరు, బాపట్ల, తెనాలి వెళ్ళేటువంటి రోడ్లో మెయిన్ రోడ్డుకి అతి చేరువలో ఉంటుంది. మరలా బయటకు వచ్చేసినట్లయితే యథావిధిగా ఇక్కడ హాల్ అయితే చూడవచ్చు. టీవీ యూనిట్ కబోర్డ్ అండి, చాలా అందంగా చూడండి. మంచి ఫినిషింగ్ అయితే వచ్చింది. గ్లాసీ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. చివరిగా ఈ ఇంటిలో కిచెన్ దగ్గరికి అయితే వచ్చాము. ఓపెన్ టైప్ కిచెన్ అయితే ఇచ్చారు. ఇక్కడ వుడ్ వర్క్ అంతా కూడాను plywood with sun glass work అండి. Openable doors, glass fitted doors అయితే ఇచ్చారు. ప్లాట్ఫామ్ అంతా కూడా గ్యాలక్సీ గ్రానైట్ అయితే యూజ్ చేశారు. అదేవిధంగా టైల్స్ ఫినిషింగ్ కూడా ఇవ్వడం జరిగిందండి.
ఇంకా ఎండ్‌కైతే వచ్చేసాము. చివరగా ఒక వాష్‌రూము, అట్లానే ఖాళీ స్పేస్ కూడా చూడొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను ఈ ఇంటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే తెలియజేశాను అనుకుంటున్నాను. మరింత సమాచారం కొరకు వీడియోలో ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్స్‌కి కాల్ చేసినట్లయితే మీకు మరిన్ని వివరాలు తెలియజేసి విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తారు. వీడియో కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్‌గా ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. Thank you all.